Hi friends, welcome back to our channel Siva Nandhu vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరైతే గోధుమ పిండితో ఈ స్నాక్స్ అయితే ట్రై చేశారా? ట్రై చేస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే ఇది రెండోసారి అయితే చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో చాలా అంటే చాలా మంచిగా వచ్చాయి. ఫస్ట్ నేను బెల్లం పాకంతో చేశాను అనమాట. చాలా మంచిగా వచ్చాయి. అమ్మ వాళ్ళ ఇంటికాడ ఎప్పుడు చేసుకునే వాళ్ళం, కానీ అప్పుడు పంచదార పాకంతోనే చేసాం అనమాట. నేను ఇక్కడికి వచ్చాక బెల్లం పాకంతో చేశాను, అవి చాలా టేస్ట్ ఉన్నాయి. ఇప్పుడైతే పంచదార ఉంది, ప్రస్తుతానికైతే దాంట్లోనే చేస్తున్నాను. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి గోధుమ పిండిని అయితే తీసుకోవాలన్నమాట. అందులో కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఆయిల్ వేసి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఇక ఇప్పుడైతే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చేతులకు ముద్ద అయిందాక మంచిగా కలుపుకోవాలన్నమాట. ఆ పిండి కలిపే దాంట్లోనే టేస్ట్ ఉంటుంది. I mean ఎక్కువసేపు ఆ పిండి అనేది కలపాలన్నమాట. నాకైతే కొంచెం జావ అయింది కాబట్టి మళ్ళీ కొంచెం పిండి వేసి మళ్ళీ కలుపుతున్నాను అనమాట. ఇక చూసారు కదా, పిండి అయితే సాఫ్ట్గా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే చిన్న చిన్న బాల్స్గా అయితే చేసుకోవాలన్నమాట. ఇక నేనైతే చూస్తున్నారు కదా, ఇలా అయితే చేస్తున్నాను అనమాట. ఈ సైజు ఉండలు అయితే సరిపోతుంది. ఇక ఇప్పుడైతే మనం చపాతీలు చేసుకునే లోపు ఈ ఆయిల్ అయితే కాగిద్ది కాబట్టి ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసి మనం బాగా కాగపెట్టుకోవాలన్నమాట. ఇక ఇప్పుడైతే ఆ చపాతీలు చేసుకొని ఇలా చాకుతో అయితే కట్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఒక చేతితో ఫోన్ పట్టుకొని ఉన్నాను, అందుకని నాకు మంచిగా షేప్ అనేది రావట్లేదు. ఇది ఇక్కడైతే నేను చేస్తుంటే మధ్యలో మా బుడ్డోడు కూడా వచ్చాడు అనమాట డిస్టర్బ్ చేయడానికి. వాడినైతే ఎత్తుకోవాలంటే ఇవి చేస్తూ ఎలా ఎత్తుకోను. ఇక ఇది వాడిని అయితే వాళ్ళ నాన్నకైతే ఇచ్చేసాను అనమాట. ఇక ఇప్పుడైతే ఇవి వేస్తున్నాను. నూనె అయితే చక్కగా కాగింది కదా, ఇప్పుడైతే చూడండి అవి ఎలా పొంగుతున్నాయో.
ఇక చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై చేసుకున్నట్లయితే సరిపోతుంది. పోయినసారి నేను మరీ ఎర్రగా కాకుండా అటు తెల్లగా కాకుండా అలా ఫ్రై చేశాను అనమాట. ఇక అవి ఇలా పాకం పట్టాక మెత్త మెత్తగా అనిపించినాయి. ఇక ఈసారి అలా కాదని కొంచెం ఎర్రగా ఫ్రై చేశాను అనమాట. ఇక చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా మొత్తం ఫ్రై చేశాను అనమాట. ఈ విధంగా ఫ్రై చేశాక మళ్ళీ వేరే కళాయి పెట్టుకోవాలన్నమాట. కళాయి పెట్టుకున్న తర్వాత అది అందులో పంచదార వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఇక పాకం వచ్చేంత వరకు అయితే మనం కాగించుకోవాలన్నమాట. పోయినసారి ఇది కొంచెం స్వీట్ బాగా ఎక్కువైంది. ఈసారి అయితే నేను కొంచెం పిల్లలు కూడా తింటారనేసి పాకం అనేది తక్కువ వచ్చినప్పుడే వేస్తున్నాను అనమాట. ఇవి ఎక్కువ స్వీట్ తినే వాళ్ళు అయితే కొంచెం పాకం ఎక్కువ వచ్చాకైనా వేసుకొని ఇలా చేసుకోవచ్చు.
ఇక ఫైనల్గా అయితే చూసేసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఇది ఇట్లా వచ్చినాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, స్వీట్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే ఫైనల్గా ఇలా వచ్చాయి అనమాట. మీకు ఎలా వచ్చాయో కామెంట్ చేయండి.